ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 6వ తేదీ 9వ నెల 25వ సంవత్సరం శనివారం దినంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరి తిరుగా ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి ఆ దేవదేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన అనుకూల సమయాన్ని బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? చూశారా దినాలు ఎంత త్వరగా గడిచిపోతున్నావో? చాలా ఆశ్చర్యం కదా. ఈ సంవత్సరంలో 8 నెలలు గడిచిపోయాయి. 9వ నెల కూడా 5 దినాలు గడిచి 6వ దినంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఇక 3 నెలలు ఈ నెలతోటే, 9, 10, 11, 12 అంటే ఈ నెలగాక 3 నెలలు, 10, 11, 12 ఈ సంవత్సరం గడిచిపోతుంది. పిల్లరా, ఆశ్చర్యకరంగా దినములన్నీ, సంవత్సరములన్నీ, నెలలన్నీ నీ జీవితంలో గడిచిపోతూ ఉన్నాయి, సాగిపోతూ ఉన్నావు నీ జీవిత యాత్రలో. అయితే ప్రభు కృపలో మనం ఏ విధంగా ఆత్మీయతలో పరిపూర్ణత సాధించడం, ఏ విధంగా పరిపూర్ణత సాధిస్తూ ఉన్నాం, ఏ విధంగా పరిశుద్ధులుగా మనము సమాయమత్తం అవుతూ ఉన్నాం, మన సిద్ధపాటు ఏ విధంగా ఉంది, మనం దేనికోసం సిద్ధపడుతున్నాం, ప్రిపరేషన్ ఉందా, ప్రిపేరింగ్ ఉందా? ప్రభువుతో నివసించడానికి మనకు మంచి ప్రిపరేషన్ అవసరం కదా, సిద్ధపాటు అవసరం కదా, మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి కదా, సంపూర్ణ శుద్ధులుగా మారాలి కదా. ఏ విధంగా మనము ప్రభు కోసరము కాదు, మన కోసరం మనము ఆ యొక్క నిత్య నరకాగ్ని తప్పించుకోవడం కోసరము, పరలోక రాజ్య పౌరసత్వం పొందడం కోసరము ఏ విధంగా మనం సిద్ధపాటు అవుతున్నాం, ఏ విధంగా మనం ప్రార్థనా జీవితంలో, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందుతూ ఉన్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రియులారా, దినాలు చాలా ఘోరంగా ఉన్నాయి. అందుకే దినములు చెడ్డవి గనుక మీరు ఎట్లా ఉండమన్నాడు? దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం నడుచుకోవాలట. దినములు బహు చెడ్డవి. దినాలు కాదు, మనుషులు చెడ్డోళ్ళు, అందువల్ల దినాలు కూడా చెడ్డగా మారిపోయినాయి. ఇప్పుడు పాలు తెల్లవేనండి, పాలు బాగుంటాయి, పాలు స్వచ్ఛంగా ఉంటాయి. అవి కలుషితమైనవి, అవి మలినమైనవి అంటే ఏదో ఒకటి దాంట్లో కలపడం ద్వారా కదా. అలాగే దినాలు కూడా చాలా మంచి దినాలు. ఎందుకంటే ప్రతి దినాన్ని దేవుడు చేసి ఇది మంచిది అన్నాడు. ఈ సృష్టిలో మంచిది అన్నాడే కానీ చెడ్డది అని ఏ దినాన్ని అనలేదు. మరి మానవుడు ఎందుకు కొన్ని దినాలు చెడ్డవి, కొన్ని దినాలు మంచివి, కొన్ని దుర్దినాలు, శుభగడియలు, అశుభగడియలు, వివిధ రకాల పేర్లు పెట్టారు మహానుభావులు. ఇది మనం ఏర్పాటు చేసుకున్నాయి కదా. కానీ దినాలుగా చెడ్డవి, నీవు చెడ్డవాడివి, నీ మనసు చెడ్డది. మనల్ని మనం మంచిగా మార్చుకుందాం గాక. ఆమేన్. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహికను జనవరి నెల నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. దానిలో 1వ అధ్యాయం 9వ వచనములో, ప్రియురాలా, ఐగుప్తు రథాశ్వములతో నిన్ను పోల్చెదను అన్నాడు. ఇక్కడ ప్రియురాలు, దేవునికి ప్రియంగా జీవించాలంటే కొన్ని సులక్షణాలు మనలో ఉండాలి అని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిది ధన్యకరమైన జీవితం చేయాలి. నువ్వు ధన్యకరమైన జీవితం చేస్తే దేవునికి ప్రియంగా జీవించినట్లే. నువ్వు ధన్యుడువు అంటే దేవునికి ప్రియమైన వాడివే అని అర్థం. ఈ ధన్యకరమైన జీవితం చేయాలంటే దేవుడే చెప్పాడు, ఎవరి లోకంలో ధన్యులు? యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించచ్చు, ధ్యానించేవాడు ధన్యుడు. అలాగే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అలాగే దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదు. అలాగే సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నీతి కొరకు ఆకలి దప్పులు. ఏమండి, నీకు ఆకలి ఉందా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళంగానే ఏ జబ్బు అయినా సరే నువ్వు వెళ్ళంగానే, అమ్మా ఆకలి బాగేస్తుందా, బాబు ఆకలి బాగేస్తుందా, తినగలుగుతున్నావా అంటే అర్థం ఏంటి? నీకు ఆకలి బాగా ఉంటే శరీరం అంతా బాగున్నట్టే. చాలా వరకు 90% ఆకలే లేదయ్యా అంటుంటారు కొందరు. జీర్ణమే కాదయ్యా, నేను తినలేకపోతున్నానయ్యా, తినాలనే ఆశ ఉందయ్యా. నిజమే, నిజంగా ప్రియులరా, నిజమే. మా మిస్సెస్ కూడా ఆఖరి దినాల్లో అన్నం తింటే తినలేకేది, ఇంకా తినలేకపోయేది.
ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని మేమేదో నిర్లక్ష్యం చేసాం, తినలేకపోతున్నా. నేను తిడుతూ ఉండేది, ఏంటమ్మా తినడం, తినలేకపోతున్నాయ్యా, నాకు తినాలని ఆశగా ఉంది, ఎందుకంటే లోపల అలౌ చేయడం లేదు ఫుడ్ని. కావున ప్రియులారా, లోకంలో ఇక్కడ నీతి విషయమై ఆకలి దప్పులు కలిగి ఉండాలట. ఏ రకంగా అయితే శరీరానికి నువ్వు తిండి తినలేకపోతున్నావో అప్పుడు నీ శరీరం అనారోగ్య పాలైపోతుంది. వివిధ రకాలైన రుగ్మతలు నీలో ఉంటాయి. అవి నీకు తెలియకపోవచ్చు, కొంతమంది డాక్టర్లే కనుక్కోకపోవచ్చు. అయితే నీతి కొరకు ఆకలి దప్పులు నువ్వు తినగలుగుతున్నావా? నీతి కొరకు ఆకలి దప్పులు, ఇక్కడ నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలా, ఆకలి కలిగి ఉండాలా, దప్పిక కలిగి ఉండాలి. దేనికోసరం? శరీరం కోసరం కాదు, నీతి కోసరం, నిజాయితీగా బ్రతకడానికి, న్యాయంగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి, పరిపూర్ణులు కావడానికి, పరలోక రాజ్య వారసులు కావడానికి, పరిపక్వత చెందడానికి, పరిపూర్ణత చెందడానికి ఆకలి దప్పులు కలిగి ఉండాలి. ఏమండి, అలాంటి వారట తృప్తిపరచబడుదురు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే నీతిగా జీవించాలనుకుంటావో, ఎప్పుడైతే నిజాయితీగా ఉండాలనుకుంటావో, ఎప్పుడైతే సత్యవాక్కును అనుసరించాలనుకుంటావో, ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉండాలనుకుంటావో, యేసుక్రీస్తు ప్రభు నిన్ను తృప్తిపరచునుగాక. హల్లెలూయా. ఆ దేవదేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. ఆ ప్రభు నీ ఆశను తీరుస్తాడు, నీ కోరికను మన్నిస్తాడు, నీకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియా దేవుని బిడ్డా, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండు. చాలామంది ప్రస్తుతం లోకంలో ఈ సాతాన్ని వెంబడిస్తూ పాపం కోసం ఆకలి దప్పులు కలిగి ఉండారు, అనీతి కోసం ఆకలి దప్పులు. అది ఆకలి తీరదు, దప్పిగా తీరదు. ఎంతైనా ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు చెడిపోతూ ఉన్నారు మానవాళి. అదేంట్రా బాబు అంటే అది అంతే, నాకు అర్థం కావడం లేదని, నాకు అర్థం కావడం లేదు, నేను మారలేకపోతున్నాను, నా పరిస్థితి ఇలా అయిపోయింది. బంధింపబడ్డాడు సాతాను బంధకాలలో బిడ్డ, బయటికి రాలేకున్నాడు.
యేసయ్య ఒక్కడే సమర్థుడు ప్రియులారా. దేవుని యొద్ద చేరి ప్రార్థన చేయండి. ఆ ప్రభు ప్రతి దానిని విడుదల చేస్తాడు. నీకు తృప్తి కలగాలి జీవితంలో అంటే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలా, అప్పుడు నువ్వు తృప్తిపరచబడతావు. అదేవో దేవుని కృప నీపై మెండుగా కుమ్మరింపబడును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.